Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre. మనం వచ్చేసి టైలరింగ్ షాప్లలో ఒకే సైజ్ బ్లౌజులు ఒకరొకరివి 10, 15 కూడా తెచ్చుకుంటారు కండి. ఎట్లా అంటే వాళ్ళు డైలీ యూస్ శారీస్ కానీ ఒకరు చాలామంది ఒకేసారి స్టిచ్చింగ్కి తెచ్చేస్తారనమాట, ఒకటి రెండు తీసుకురాకుండా. అంటే మనకు అలా తెచ్చే కస్టమర్స్ ఉన్నారనమాట. అయితే చూడండి ఫ్రెండ్స్, అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఒకే సైజు బ్లౌజులు ఎక్కువగా ఉన్నప్పుడు ఒక్క బ్లౌజ్ ముందుగా కట్ చేసుకోవాలి, లేదా పేపర్ కట్ చేసుకోవాలి. ఆ తర్వాత అన్నీ ఒకేసారి మడత పెట్టి కట్ చేసుకుంటే ఇలా ఒకటి ముందు చేసుకోవాలండి. ఇవన్నీ ఒక్కరివే, ఒక్కటే సైజు 10 బ్లౌజెస్ అనమాట. వీళ్ళవి 10 బ్లౌజులు ఒక్కరివే పెళ్లి కూతురు అనమాట. అలాంటప్పుడు మనం ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇట్లా బ్యాక్ ఒకటి డిజైన్ మారమంటే ఇక్కడ డబ్బా, ఇక్కడ వచ్చే వరకు మూడు మూలలు, ఇట్లా బోట్ నెక్ కాకుండా ఏదున్నా సరే ఇట్లా మనం డిజైన్ చేసుకోవాలంటే గల్ల మాత్రం వెనక గల్ల చిన్నగా ముందు తీసుకొని డిజైన్ చేసుకోవాలన్నమాట. నాలుగు మూలల డబ్బా వేసుకుంటాం కదా, డబ్బా లోపలనే ఫర్ ఎగ్జాంపుల్ ఇది గల్లా అనుకుందాం ఫ్రెండ్స్. మనం గల్లా అనుకున్నప్పుడు ఈ లోపలనే మూల తీసుకోవాలన్నమాట. ఈ క్లాత్ మీద చూస్తే అర్థమవుతుంది. ఇట్లా మూల తీసుకుంటాం కదండి, ఈ మూల లోపలనే మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ తీసుకోవాలన్నమాట. ఫ్రంట్ వచ్చేసి నార్మల్గా అందరికి ఒకే సైజు ఉంటుంది కాబట్టి ఫ్రంట్ని మనం ఏం డిస్టర్బ్ చేయొద్దండి. ఎందుకంటే ఫ్రంట్ గల్లలు వచ్చేసి పెద్దగా చేస్తే బాగోదు, ఎవరు వేసుకోరు అట్లా. కాబట్టి ఫ్రంట్ మొత్తం ఒకే నెక్కు. హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళు కొన్నిటికి బుగ్గ చేతులు అడుగుతారు, కొన్నిటికి వేరే వేరే డిజైన్స్ అడుగుతారు కదండి. అలాంటప్పుడు చేతి డిజైన్ మార్చుకోవచ్చు. ఈ బాడీ లూజ్ మాత్రం సేమ్ ఉంటుంది ఎవరికైనా కాబట్టి ఒక్కరే బ్లౌజులు 10 ఉన్నప్పుడు బాడీ సేమ్ ఉంటుంది కాబట్టి బ్యాక్ పార్ట్ నెక్కులు మార్చుకోవాలి ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ముందు సేమ్ ఉంచుకోవాలి. చేతులు మళ్ళీ ఫుల్ అన్నారా, హాఫ్ అన్నారా, లేదు బుగ్గ చేతులు అన్నారా, బాహుబలి అన్నారా, ఇప్పుడు చాలా రకాల మోడల్స్ వస్తున్నాయి కదండి చేతులలో. వాళ్ళు ఏ చేయి అడిగిండ్రు, ఏ డిజైన్ అడిగిండ్రు, చేతులు డిజైన్ మార్చుకోవాలి. ముందు గల్ల అస్సలు మార్చుకోవద్దు, వెనకాల గల్ల మార్చుకోవాలి. ఒక్కటి ముందు కట్ చేసుకోవాలి, లేదా పేపర్ కట్ చేసుకొని అన్ని బ్లౌజులు కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈజీగా తొందరగా అవుతాయి. చిన్న ట్రిక్ ఫాలో అయ్యి చూడండి మీరు, ఖచ్చితంగా మీరు కూడా రెగ్యులర్గా అలాగే చేయడానికి ట్రై చేస్తారనమాట. ఎందుకంటే ఒక్కటొక్కటి కట్ చేసుకునే వరకు టైం చాలా అవుతుంది కాబట్టి అన్నీ ఒక్కరివే ఉన్నప్పుడు మనకు ప్రాబ్లం ఏంటండి, ఒకే సైజు కాబట్టి అన్నీ ఒకేసారి పెట్టి కట్ చేసుకోవచ్చు. కాకపోతే నెక్కులు హ్యాండ్స్ చాలా జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట, అంతే. చూసేయండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేయడానికి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా Jadcherla చుట్టుపక్కల వాళ్ళకి పెళ్లి ఆర్డర్స్ కానీ, చీర కుచ్చులు కానీ, కంప్యూటర్ వర్క్ కానీ, మగ్గం వర్క్ కానీ ఏది కావాలన్నా Kalwakurthy road Himalaya restaurant opposite అండి. ఇంకా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా మన దగ్గర ఖచ్చితంగా రండి friends. Kalwakurthy road Himalaya restaurant opposite అనమాట. నా నెంబర్ వచ్చేసి 9959371495 ఫ్రెండ్స్. చూసేయండి, ఖచ్చితంగా మీరు మాత్రం ఇలా ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, thank you, నమస్తే.